Mahabubabad జిల్లాలో మోంతా తుఫాన్ ఎఫెక్ట్, రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. డోర్నకల్ రైల్వే స్టేషన్లో పట్టాలపైకి చేరింది వర్షపు నీరు. డోర్నకల్లోనే గోల్కొండ ఎక్స్ప్రెస్ ట్రైన్ నిలిచిపోయింది. కోణార్క్ ఎక్స్ప్రెస్ కూడా మహబూబాబాద్ స్టేషన్లో నిలిపేశారు. మహబూబాబాద్ జిల్లాలో మోంతా తుఫాన్ ఎఫెక్ట్ మనం చూస్తున్నాం. రైళ్ల రాకపోకలకు తీవ్రంగా అంతరాయం ఏర్పడుతోంది. రైల్వే ట్రాక్ల మీద ఎక్కడికక్కడ వర్షపు నీరు నిలిచిపోయింది. డోర్నకల్ రైల్వే స్టేషన్ దృశ్యాలు మనం చూస్తున్నాం. డోర్నకల్లోని గోల్కొండ ఎక్స్ప్రెస్ రైలు నిలిచిపోగా అలాగే కోణార్క్ ఎక్స్ప్రెస్ కూడా స్టేషన్లోనే నిలిపేశారు. అక్కడ తాజా సమాచారం అందించడానికి మా ప్రతినిధి పెద్దేశ్ సిద్ధంగా ఉన్నారు. పెద్దేశ్, ఈ ట్రైన్స్ ఎంతసేపటి నుంచి అక్కడ ఆగిపోయాయి? వాటి పునరుద్ధరణకి ఇంకా ఎంత టైం పడుతుంది?
తుఫాన్ ఎఫెక్ట్ తో ఉత్తర తెలంగాణ జిల్లాలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నాయి. ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాలో ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా ఈదురుగాలులతో కూడినటువంటి భారీ వర్షం కురుస్తుంది. ఈ నేపథ్యంలో రహదారులపైన ఒకవైపు వాగులు ఉప్పొంగి ప్రవహిస్తుంటే మరోవైపు రైలు పట్టాలు పూర్తిగా చెరువులో తలపిస్తున్నాయి. డోర్నకల్ రైల్వే స్టేషన్ లో రైల్వే జంక్షన్ పూర్తిగా కూడా ఆ పట్టాలపైన ఒక చెరువును తలపిస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇటు వరంగల్, ఖమ్మం మధ్య వెళ్లాల్సినటువంటి అన్ని రైళ్లను కూడా ప్రస్తుతం ఎక్కడెక్కడే నిలిపేశారు. గూడ్స్ రైలు కావచ్చు, అదేవిధంగా కోనార్క్ ఎక్స్ప్రెస్ రైలును ప్రస్తుతం ఇక్కడ మహబూబాబాద్లో నిలిపివేశారు. అదేవిధంగా డోర్నకల్ రైల్వే స్టేషన్ లో మరొక గోల్కొండ ఎక్స్ప్రెస్ రైలు, ఈ రెండు రైళ్లను కూడా నిలిపేశారు. ఆ మార్గంలో పలు గూడ్స్ రైళ్లను కూడా ఎక్కడెక్కడ నిలిపేసినట్టు పరిస్థితి. ఎందుకంటే రెండేళ్ల క్రితం సేమ్ ఇదే ప్రాంతంలో ఈదుల పూసపల్లి వద్ద కూడా సేమ్ ఇదే విధంగా పట్టాలు తెగిపోయి ఆ పట్టాల కింద ఉన్నటువంటి ఆ మట్టి అంతా కొట్టుకుపోయి వరద ప్రభావంతో భారీ ప్రమాదం తప్పిన నేపథ్యంలో రైల్వే శాఖ అధికారులు ముందస్తుగా అప్రమత్తమయ్యారు. ఎక్కడ రైళ్లను అక్కడే నిలిపివేశారు. ప్రయాణికులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రైల్వే స్టేషన్ లో ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేపడుతున్నారు. ఇంకా ఈ రాబోయే 24 గంటల పాటు కూడా భారీ వర్షాలు ఉంటాయని చెప్పి, ఈదురుగాలులతో కూడినటువంటి భారీ వర్షాలు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ అప్రమత్తం చేసిన నేపథ్యంలో రైల్వే శాఖ అధికారులు అయితే ముందస్తుగా అప్రమత్తమయ్యారు. రైళ్లను ఎక్కడెక్కడ నిలిపేస్తున్నారు. మరికొన్ని రైళ్లను కూడా దారి మళ్లించే ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇటు వరంగల్ రైల్వే స్టేషన్ లో కావచ్చు, కాజీపేట రైల్వే స్టేషన్ లో కావచ్చు, ఖమ్మం వైపు వెళ్ళేటువంటి రైళ్లను అయితే ప్రస్తుతం దారి మళ్లించే ఆలోచనలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే రెండు రైళ్లు ఇప్పుడు ఒకటి మహబూబాబాద్, మరొకటి డోర్నకల్ రైల్వే స్టేషన్ లో నిలిపాయి. మనం చూస్తున్న విజువల్స్ చూస్తే కనిపిస్తుంది. మహబూబాబాద్ రైల్వే స్టేషన్, అదేవిధంగా డోర్నకల్ రైల్వే స్టేషన్ పూర్తిగా కూడా జలమయం అయిపోయి ఒక చెరువును తలపిస్తున్నటువంటి వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే రైళ్లను ఎక్కడెక్కడ నిలిపేశారు. రైలు దిగి కూడా, అంటే ఆ రైల్లో ఉన్నటువంటి ప్రయాణికులు కూడా అక్కడ పరిసర ప్రాంతాల్లో రైలు దిగలేని పరిస్థితి ఉంది. సో అంతా పూర్తిగా కూడా చెరువుల మారిన నేపథ్యంలోనే అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు.
Thank you Peddesh. మనం దృశ్యాల్లో చూడొచ్చు, ఎక్కడా కూడా రైల్వే ట్రాక్ అనేది కనిపించట్లేదు. పూర్తిగా ఒక చెరువులో ట్రైన్ ఆగిందా అన్నట్లుగా అక్కడ దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. అలాగే ఆ ట్రైన్ లో ప్రయాణిస్తున్న వాళ్ళు కూడా కిందకు దిగి కాస్త రిలాక్స్ అవుదామన్నా కూడా అక్కడ వీలు లేని పరిస్థితి. ఎక్కడ అడుగు పెట్టినా అది ఎంత లోతుందో తెలియదు కాబట్టి పూర్తిగా అక్కడ రైళ్లలో ఉండిపోయారు ప్రయాణికులంతా. మహబూబాబాద్ జిల్లాలో మొంథా తుఫాన్ ఎఫెక్ట్ భారీగా కనబడుతోంది. ఎక్కడికక్కడ రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడుతూనే ఉంది. ప్రస్తుతం మనం డోర్నకల్ దగ్గర సిచ్యువేషన్ చూస్తున్నాం. పట్టాలపైకి పూర్తిగా వర్షపు నీరు చేరిపోవడంతో రెండు ట్రైన్లు అక్కడ నిలిచిపోయాయి. డోర్నకల్లోనే గోల్కొండ ఎక్స్ప్రెస్ ట్రైన్ నిలిచిపోయింది. అలాగే కోణార్క్ ఎక్స్ప్రెస్ మహబూబాబాద్ స్టేషన్లో నిలిపేశారు. ఎక్కడికక్కడ రైల్వే ట్రాక్స్ పైకి ఇలా నీరు రావడంతో రైళ్ల రాకపోకలకు తీవ్రంగా అంతరాయం ఏర్పడుతోంది.
వస్తాను.